పేదోడిపై కత్తి కట్టిన వైసీపీ ప్రభుత్వం లోగడ చంద్రన్న పథకాలను పాతిపెట్టింది. కనీసం నిరుపేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లపై కూడా జగన్ రెడ్డి రాజకీయ కత్తిపడింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం పేదల ఆకలి తీర్చేందుకు ఎన్టీఆర్ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను తెరిచింది. కేవలం ఐదు రూపాయలకే నాణ్యమైన రుచికరమైన భోజనం అన్నా క్యాంటీన్ల ద్వారా వడ్డించేవారు. ఇలా ప్రతిరోజు ఐదు రూపాయలకే రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కడుపు నిండేది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లకు మంగళం పలికింది. తిరిగి అధికారంలోకి వచ్చిన తరువాత మళ్లీ అన్నా క్యాంటీన్లను తెరిపిస్తామని చంద్రబాబు పేదలకు మాట ఇచ్చారు. ఆడిన మాట నిలబెట్టుకునే దిశగా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తెరిచేందుకు సన్నాహాలు చేస్తోంది. అప్పట్లో అక్షయ పాత్ర సంస్థ ఎంతో చక్కగా నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేసిందని, అదే తరహాలో అదే రేట్లకు ఈసారి కూడా ఆహారాన్ని సరఫరా చేసేందుకు టెండర్లను స్వీకరిస్తామని మున్సిపల్ మంత్రి నారాయణ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని ఆయన తెలిపారు.
రాష్ట్రంలో అన్నా క్యాంటీన్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్టార్ట్ చేస్తున్నాం. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు ఈ అన్నా క్యాంటీన్స్ని పేదల నిరుపేదల కోసం ప్రతి పేదవాడు కేవలం ఐదు రూపాయలతో చక్కటి భోజనం, ఆరోగ్యకరమైన భోజనం, మంచి ప్లేసులు అంటే తినే ప్లేస్ కూడా హైజీనిక్ గాను తర్వాత చాలా ఆహ్లాదకరంగా ఉండాలని ఆ రోజు సీఎం గారు ఆదేశించడం, దానికి తగ్గట్టుగానే రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని యాక్చువల్గా ప్రారంభించడం జరిగింది. వాటిల్లో అంటే రెండు వందల మూడులో నూట ఎనభై మూడు యాక్చువల్గా వర్కింగ్కి వచ్చినాయి. దాదాపు ప్రతిరోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది. అటువంటి అన్నా క్యాంటీన్స్ని గత ప్రభుత్వం పూర్తిగా మూసేసింది. వాళ్ళు చేయదలుచుకుంటే రూపాయికి ఇచ్చుండొచ్చు, అంటే మేము ఐదు రూపాయలకి ఇస్తే రూపాయి కూడా ఇచ్చుండొచ్చు, కానీ ఒక కక్ష సాధింపుతో ఆ ప్రభుత్వం చేసింది. అయితే మళ్ళీ అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేస్తామని సీఎం గారు చెప్పడం, దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో కూడా మొన్న డిసైడ్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్స్ సంబంధించి ఈ మున్సిపల్ శాఖ ఆల్రెడీ టెండర్లు అంటే ఈ అన్నా క్యాంటీన్స్లో కొన్ని అన్నా క్యాంటీన్స్లో సెక్రటరియట్లు పెట్టారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని గోడౌన్లుగా పెట్టుకున్నారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని బ్లీచింగ్ పౌడర్ వేసుకోవటానికి పెట్టుకున్నారు. ఇట్లా రకరకాలుగా అన్నా క్యాంటీన్స్ మొత్తాన్ని నిర్వీర్యం చేశారు. దాంట్లో ఉన్న ఆ డైనింగ్ టేబుల్స్ అన్ని తీసేశారు. కొన్ని దగ్గర ఆ డైనింగ్ టేబుల్స్ తీసి మిద్దె పైన వేస్తున్నారు. నేను ఈ మధ్య కొన్ని దగ్గర విజిట్ చేస్తే వాటికంతా కొన్ని మరామతులు చేయాల్సింది, దానికి టెండర్లు ఇచ్చాము. కొన్నిట్లో వర్క్ స్టార్ట్ అయింది, కొన్నిట్లో వర్క్ జరగబోతూ ఉంది. బహుశా ఈ వర్క్ అంతా నెక్స్ట్ మంత్ ఆగస్టు పదికి పూర్తి అయ్యేటట్టుగా ఆదేశం ఇచ్చాం. ఆగస్టు పదవ తేదీకి కంప్లీట్ కావాలని. అదే గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అక్షయ పాత్ర వాళ్ళు యాక్చువల్గా ఈ టెండర్ దక్కించుకొని వాళ్ళు ఫుడ్ పెట్టారు. చాలా చక్కటి ఫుడ్ పెట్టారు. ప్రతి పేదవాడు ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా తిన్నారు. నేను కూడా తిన్నా చాలాసార్లు టేస్ట్ చేయడానికి. అయితే ఈసారి మళ్ళీ టెండర్లు పిలుచున్నాం. టెండర్లు కూడా ఇరవై రెండవ తేదీ I think open చేస్తారు, ఇరవై రెండు ఓపెన్ చేస్తారు. అదే రేట్స్, సేమ్ రేట్స్. రేట్స్లో ఎటువంటి కొందరు అడుగుతున్న రేట్లు ఏమైనా పెంచుతారని, పెంచేదేం లేదు. సేమ్ రేట్స్ ఐదు రూపాయలతో యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్ అయినా, డిన్నర్ అయినా చేసే విధంగా చేయడం జరిగింది. అంతేకాకుండా అన్ని అన్నా క్యాంటీన్స్ ఒకే మోడల్, ఒకే స్టాండర్డ్. అధికారులకు కూడా ఇప్పుడు యాక్చువల్గా వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి కమిషన్స్తో ఈరోజు కాన్ఫరెన్స్ జరిగింది. ఒకే మోడల్ ఉండాలా, ఒకే సిస్టమ్ ఉండాలా, ఒకే క్వాలిటీ ఉండాలని ఆ విధంగా చేయమని యాక్చువల్గా ఈరోజు ఆదేశించడం జరిగింది.